అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామివారు ఒక్కొక్కసారి మనం ఏమీ అడగకపోయినా సరే మన మనసులో గనక నిష్కల్మషమైనటువంటి భక్తి గనక ఉన్నట్లయితే, ఆయనని నిస్వార్థంగా గనక సేవించినట్లయితే అఖండమైనటువంటి ఫలితం ఇస్తారు అనడంలో ఎటువంటి సందేహము లేదు అని తెలిపే ఈ సంఘటన లోనికి వెళ్ళబోయే ముందు మహాస్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మహాస్వామివారు తిరువిడై మరుదూరులో చాతుర్మాస్యం చేస్తూ ఉన్నారు. పూజాదళాలు పూలు పంపడానికి పక్కనే ఉన్నటువంటి కళ్యాణపురం మిరాసీదారు ఒక వృద్ధ బ్రాహ్మణుని ఏర్పాటు చేశారు. అతడు ఎంతో శ్రద్ధ భక్తితో ఈ పూలుని ఈ దళాలని సంగ్రహించుకుని మడితో తనకు వచ్చినటువంటి నామాలు, మంత్రాలు, శ్లోకాలు, స్తోత్రాలు చిన్న చిన్నగా వల్లె వేసుకుంటూ కావేరీ నది దాటి 2-3 మైళ్ళు నడిచి మహాస్వామివారు ఉన్నటువంటి బసకు చేరి పూజ కట్టులో అంటే పూజ చేసేటటువంటి అక్కడ చోట సమర్పించి మహాస్వామివారు ఆ సమయంలో గనక బయటికి దర్శనం ఇస్తూ ఉంటే సాష్టాంగ నమస్కారం కూడా చేసుకుని కళ్యాణపురం తిరిగి వచ్చి తిరిగి తన అనుష్ఠానాలు కావించుకునేవారు. అనుష్ఠానాలు అంటే నిత్యానుష్ఠానాలు ఉంటాయి కదా, గాయత్రి అని, పూజ, తపస్సు, ధ్యానము, ఇలాంటివి అనుష్ఠానాలన్నీ కూడా. యథాప్రకారము ఒకరోజు పూలు ఇచ్చి స్వామివారు లోపల ఎవరితోటో మాట్లాడుతూ ఉన్నారు. అది గమనించి బయటి నుంచే సాష్టాంగ నమస్కారం చేసేసుకుని ఇంటి త్రోవ పట్టాడు ఈ వృద్ధ బ్రాహ్మణుడు. 2 నిమిషాల తర్వాత స్వామివారు ఇతని గురించి వాకపు చేశారట. వచ్చి వెళ్ళిపోయారు అని తెలుసుకుని వెంటనే పిలుచుకురమ్మని సైకిల్ మీద మనిషిని పంపారు మహాస్వామివారు. తన వల్ల ఏం అపచారం జరిగిందో అంటూ భయపడిపోయాడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు. స్వామివారు పళ్ళం నిండా విభూది, కుంకుమ, అక్షతలతో కూడినటువంటి ప్రసాదం నింపి ఉంచారట. నీవు ఈ చాతుర్మాస్యాలలో చేసిన సేవకు పరమేశ్వరుడు నీకు సంపూర్ణ ఫలితాన్నిస్తున్నాడు అంటూ ఆశీర్వదిస్తూ ప్రసాదం అందించారు మహాస్వామివారు. నోట మాట రాలేదు ఆ బ్రాహ్మణునికి. రేపటి నుండి తన్ను రావద్దు అంటున్నారా, ఎందుకు అలా అంటున్నారు అంటూ అయోమయంగానే సాష్టాంగం నమస్కారం చేసుకుని వెనుతిరిగాడు. కానీ మహాస్వామివారి ముఖంలో ఎక్కడా కోపపు ఛాయలు లేవు. సరికదా ఎంతో అనుగ్రహ దృష్టితో చూస్తూ ఉన్నారు ఈ వృద్ధ బ్రాహ్మణుడి వైపు. ఆ అనుగ్రహంతో గుండె అంతా నిండిపోగా ఇంటికెళ్ళి స్నానం చేసి దర్భాసనం మీద కూర్చుని మాధ్యాహ్నికం చేస్తూ అంటే మాధ్యాహ్నికం అంటే మధ్యాహ్నం చేసేటటువంటి సంధ్యావందనాది కార్యక్రమాలన్నమాట. అలా చేస్తూ గాయత్రిలో కలిసిపోయాడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు. చూసారా, రాముని సేవకై వేచి దర్శనం కాగానే ఆయనతో కలిసిపోయినటువంటి శబరిమాత గుర్తుకు రావడం లేదు ఈ సంఘటన వింటూ ఉంటే. స్వామివారు ఆ వృద్ధ బ్రాహ్మణునికి ఎంత అమోఘమైనటువంటి వరం ప్రసాదించారు. ఆయన చేసినటువంటి నిస్వార్థ సేవకి మోక్షాన్ని ప్రసాదించారు. ఇది కదా మనందరము కోరుకోవాల్సింది. ఇలాంటి సేవకి కదా మన మహాస్వామి వారు మనస్ఫూర్తిగా ఆశీర్వదించి మనల్ని అక్కున చేర్చుకుండేది. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్తా సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.